మీరు చూస్తున్నారు MR TV Telugu channel Hyderabad. తనకు విద్యాబుద్ధులు నేర్పించిన ఫ్రాంటియర్ ట్యూషన్స్ కృష్ణారెడ్డి తనకు స్ఫూర్తిదాయకమని మాజీ ఉపాధ్యక్షుడు జక్కుల మహేశ్వర్ రెడ్డి తెలిపారు. యాభైవ పుట్టినరోజు సందర్భంగా న్యూ బోయిన్పల్లి ఒకటో వార్డులో యాభైవ పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ రోజు మాజీ ఉపాధ్యక్షుడు జక్కుల మహేశ్వర్ రెడ్డి తన స్ఫూర్తిదాయక గురువు ఉపాధ్యాయుడు సంజీవిని మర్యాదపూర్వకంగా కలిసి కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ వేడుకల్లో బీఆర్ఎస్ పార్టీ ఒకటో వార్డు మైనారిటీ అధ్యక్షుడు ఆసిన్ ఖాన్, కృష్ణారెడ్డి, గోవింద్, విజయ్, శ్రీధర్, సమీర్, ఇర్ఫాన్, తరీక్, రాజ్, బాబురావు తదితరులు పాల్గొన్నారు. బోయిన్పల్లి పిఎస్ పరిధిలోని మూతపడిన మేధా పాఠశాలలో ఈగల్ టీం అధికారులు దాడులు నిర్వహించారు. పక్కా సమాచారం మేరకు దాడులు నిర్వహించిన ఈగల్ టీంకు పాఠశాలలో అల్ఫాజోరం తయారు చేసే యంత్రాలను గుర్తించి స్వాధీనం చేసుకున్నారు. పాత స్కూలు భవనంలో మత్తు పదార్థాలు తయారు చేస్తున్నట్లు గుర్తించిన ఈగల్ టీం వారిని విచారిస్తున్నారు. గత కొంతకాలంగా మూతపడిన పాఠశాలల్లోనే అక్రమంగా మత్తు పదార్థాలను తయారు చేస్తున్నట్లు ఈగల్ టీం గుర్తించారు. ఏడు కిలోల అల్ఫాజోరం, ఇరవై లక్షల నగదు, కల్లులో కలిపే పౌడర్ లభ్యమయ్యాయి. ఆరు మంది అనుమానితులను అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తున్నారు. పాఠశాల ప్రిన్సిపాల్ కీలక సూత్రధారిగా ఉన్నట్లు తెలుస్తోంది. సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డు పరిధిలో పదిహేను లక్షల రూపాయలతో అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసినట్లు బోర్డు నామినేటెడ్ సభ్యురాలు నర్మదా మల్లికార్జున్ తెలిపారు. ఒకటో వార్డు ఉమానగర్లో ఐదు లక్షలతో ఓపెన్ నాలపైన స్లాబ్ నిర్మాణం, కడక్పూరలో పదిన్నర లక్షలతో రిటైనింగ్ వాల్ నిర్మాణ పనులను ప్రారంభించినట్లు తెలిపారు. ఎంపీ ఈటల రాజేందర్ సహకారంతో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జంపన ప్రతాప్, బీజేపీ వార్డు అధ్యక్షులు జైపాల్ రాకేష్, రాష్ట్ర బీజేపీ నాయకులు Rayilla Kumar, Umanagar colony president Mohammed Badruddin, colony వాసులు అంజన్ కుమార్ యాదవ్, ఓం ప్రకాష్ యాదవ్, రమణ, దత్తాత్రేయ, నజీర్ హుస్సేన్, అనిత, దమయంతి, శాంతి ముదిరాజ్, ఏకాంబరం, భద్రు, దీలావర్, చోటు, షాకీబ్, సిరాజ్ కాలనీ వాసులు పాల్గొన్నారు.
ఈరోజు రెండు చోట్ల ఉమానగర్ మరియు నేతాజీ నగర్లో నాలా డెవలప్మెంట్ కోసం పదహారు లక్షల ఎస్టిమేషన్తో ప్రారంభం చేసిన మా నామినేటెడ్ మెంబర్ భానుక నర్మదా మల్లికార్జునమ్మ గారికి చాలా చాలా ధన్యవాదాలు.
కంటోన్మెంట్ ఒకటో వార్డులో ఏ సమస్య ఉన్నా తొందరగా స్పందించి మాకు సహకరించి ఇంత సపోర్ట్ చేస్తున్నందుకు మా నర్మదా మల్లికార్జున్ గారికి చాలా చాలా ధన్యవాదాలు. సమస్యలకు ఎప్పుడూ స్పంది త్వరగా స్పందించడం వాళ్ళకి అలవాటు అమ్మగారికి. నామినేటెడ్ మెంబర్ ఆమె అయిన తర్వాత ఇరవై సంవత్సరాల కింద ఉన్న సమస్యలు కూడా తీరుతున్నాయంటే మేడం గారు వచ్చిన తర్వాత అవుతుంది. చాలా చాలా ధన్యవాదాలమ్మా. జై శ్రీరామ్.
సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గం నూట యాభై మోండా డివిజన్లో అంబేద్కర్ నగర్ ను సందర్శించినట్లు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు సుబ్రహ్మణ్యం స్వామి, ఆలయ మాజీ చైర్మన్ సంతోష్ యాదవ్ తెలిపారు. స్థానిక ప్రజలను కలిసి వారి సమస్యలను తెలుసుకున్న ఆయన ఎమ్మెల్యే సహకారంతో పరిష్కారం చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకుడు ఆర్డి నాగేష్ యాదవ్, బాబురావు, శివ, వీరయ్య తదితరులు పాల్గొన్నారు.
సీఎం గారికి పో, అంత పైన పో, ఖాళీ కార్పొరేటర్, ఎమ్మెల్యే, ఎమ్మెల్యే గారికి ఆగిపోతుంది. సీఎం దగ్గర.
జీహెచ్ఎంసీ మోండా మార్కెట్లోని టీచర్స్ కాలనీలో సీసీ రోడ్లు దారుణంగా దెబ్బతిన్నట్లు teachers colony society general secretary Ravi తెలిపారు. ఇదే విషయాన్ని స్థానిక కాంగ్రెస్ డివిజన్ కు నేత ఆర్డి నగేష్ యాదవ్ దృష్టికి తీసుకురాగా జీహెచ్ఎంసీహెచ్ టెక్నికల్ సిబ్బందితో మాట్లాడి సత్వరమే రిపేర్ చేయాలని కోరగా వారు సానుకూలంగా స్పందించినట్లు తెలిపారు. తమ సమస్యలను తెలుసుకున్న వెంటనే పరిష్కారానికి కృషి చేసిన ఆర్డి నాగేష్ యాదవ్, ఎంసీహెచ్ కు టీచర్స్ కాలనీ సొసైటీ ప్రజలు ధన్యవాదాలు తెలిపారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఐదవ వార్డు మహీంద్రా హిల్స్ లోని పహరి హనుమాన్ మందిర్లో అగర్వాల్ మానవ సేవా మంచ్ ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య పరీక్షల శిబిరంను ఏర్పాటు చేసినట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ నెల పద్నాలుగవ తేదీన ఉదయం పది నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు ఉచిత వైద్య శిబిరం చేపట్టినట్లు స్పష్టం చేశారు. ఈ ఉచిత వైద్య శిబిరంలో KIMS hospital Swaroop, eye care centre, Asian institute of nephrology urology, Shri Priyanka dental clinic, doctor Haribabu skin hair speciality, Vasavi physiotherapy rehabilitation centre వైద్యులు పరీక్షలు నిర్వహిస్తారని తెలిపారు. ఎస్సీ వర్గీకరణ ద్వారా మాలలకు రాష్ట్ర ప్రభుత్వం తీవ్ర అన్యాయం చేసిందని మాల మహానాడు జాతీయ అధ్యక్షుడు జి చెన్నయ్య అన్నారు. అభివృద్ధి చెందిన మాదిగలకు తొమ్మిది శాతం రిజర్వేషన్లు ఇచ్చి మాలలకు కేవలం ఐదు శాతమే ఇచ్చారని అన్నారు. హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన సమావేశంలో చెన్నయ్య మాట్లాడుతూ కొత్తగా తీసుకొచ్చిన రోస్టర్ విధానం కారణంగా విద్యా ఉద్యోగాలలో మాలలు నష్టపోతున్నారని అన్నారు. ఎంపిరికల్ డేటాను పరిగణనలోకి తీసుకోకుండా justice Shamim Akhtar commission report ఆధారంగా వర్గీకరణ చేశారని ఆరోపించారు. మాలలు, మాల ఉపకులాల సమస్యల పరిష్కారం కోసం నవంబర్ రెండున మాలల రణభేరి పేరిట చలో హైదరాబాద్ కు చెన్నయ్య పిలుపునిచ్చారు. ఈ రణబేరి సభకు రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వివేక్ వెంకటస్వామి ముఖ్య అతిథిగా పాల్గొననున్నట్లు చెన్నయ్య తెలిపారు. ఈ రణబేరి సభకు లక్షలాదిగా మాలలు తరలిరావాలని పిలుపునిచ్చారు. తాజా వార్తల కోసం ఎంఆర్టీవీ తెలుగు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.